నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎవరైతే ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘిస్తున్న వారిని నియంత్రించడానికి కొత్త ట్రాఫిక్ చట్టం త్వరలో అమల్లోకి రాబోతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలను నియంత్రించడానికి కువైట్ దేశవ్యాప్తంగా 1109 నిఘా కెమెరాలను ఏర్పాటు చేశామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అవగాహన ప్రచారాన్ని ప్రారంభించడంతో కువైట్లోని చాలామంది ప్రజలకు ఇప్పటికే ట్రాఫిక్ చట్టం గురించి తెలిసింది. ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త జరిమానాలు అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. దాదాపు 50 ఏళ్ల తర్వాత మనం చూసుకుంటే కువైట్లో ట్రాఫిక్ చట్టాన్ని అయితే మార్పు చేయడం జరిగింది. కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కొత్త చట్టంలో మనం చూసుకుంటే ఏదైనా ఉల్లంఘనకు పాల్పడినప్పుడు భారీ జరిమానాలు విధిస్తూ ఉంటే, మరోపక్క భారీ జరిమానాలతో పాటు జైలు శిక్ష కూడా విధిస్తూ ఉన్నారు. ఈ చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే కానీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అలాగే కువైట్లోని కువైటీ పౌరులు, ప్రవాసులు ఇద్దరూ అయితే ఈ యొక్క ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త చట్టాన్ని అమలు చేయడానికి, జరిమానాలు విధించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్లందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.